హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ స్వీట్ పూరి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ పూరి అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో, అచ్చంగా బయట షాప్లో దొరికేటట్టే ఉంటుంది టేస్ట్ అనేది. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ముందుగా 2 కప్పుల దాకా మైదా పిండిని తీసుకోవాలి. జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తాయండి పూరీలు అనేది, చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చం బయట స్వీట్ షాప్లో దొరికేటట్టే ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదండి, ఇవి చేసి పెట్టుకుంటే ఇంట్లో పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఇక్కడ నెయ్యి 2 స్పూన్ల వరకు వేడి చేసి తీసుకోవాలండి. మరిగించుకుని తీసుకోవాలి. పిండి అంతా కలిసేటట్టు సాఫ్ట్గా కలుపుకోవాలండి. మంచిగా అలా పిండి అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఉగాది వస్తుంది కదండి, ఈ స్వీట్ చేసుకొని ఇంట్లో ఎంజాయ్ చేయండి. ఇంటికి వచ్చిన చుట్టాలకి అలాగే ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి మీరు కూడా తిని ఎలా ఉందో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్వీట్ పూరి అనేది. అలా ఉండేటట్టు చూసుకోవాలండి బాగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళు అసలు ఎక్కువ పోయకూడదు, గుర్తుంచుకోండి. మరీ స్మూత్గా కలిపేస్తే బాగా పొరలుగా రావండి, ముందే గుర్తుంచుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ పిండిని మొత్తం ఉండగా చేసుకోవాలి. కొంచెం ఓపికతో చేశారంటే చాలా టేస్ట్ అయిన స్వీట్ పూరి రెడీ అవుతుంది మనకి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరే చెప్తారు, చేసుకుని తిని చెప్పండి, అంత టేస్టీగా ఉంటాయి. తినే కొద్దికి తింటూనే ఉంటారు పిల్లలైతే. మనం ఇంట్లో మనం కూడా చాలా ఇష్టంగా తినేయచ్చు, ఒకదాని వెంట ఒకటి. అంత సూపర్ డూపర్గా ఉంటాయండి ఈ స్వీట్ పూరి అనేది.
బయట ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. మూత మంచిగా కవర్ చేసుకుని టైట్ బాక్స్లో పెట్టుకుంటే నిల్వ ఉంటాయండి. గాలి తగిలితే తొందరగా మెత్తబడిపోతాయి. అలా మంచిగా పిండి అంతా ఒత్తుకోవాలి. సెమీ సాఫ్ట్గానే కలుపుకోవాలండి. గట్టిగా ఉంది సరే నీరు పోసారంటే సాఫ్ట్గా మొత్తం లూజ్ అయిపోతుంది, అస్సలు రావండి, గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా ఉండలాగా చేసి రెడీ చేసి పెట్టుకోవాలండి. సెమీ సాఫ్ట్గా ఉండాలండి పిండి అనేది. మరీ ఎక్కువ లూజ్ ఉండొద్దు, మరీ ఎక్కువ బాగా టైట్గా ఉండొద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూసారా, అలా కలుపుకోవాలండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. మన పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి వచ్చేది పూరి. చూసారా, అలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలా నొక్కి చూస్తే అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ చేయండి. ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత పిండిని ఒక 5 నిమిషాలు మెత్తగా ఒత్తుకోండి. ఒకసారి మొత్తం ఒత్తుకుంటే పిండి అనేది మంచిగా స్మూత్గా రెడీ అవుతుంది మనకి చేసుకోవడానికి అనుకూలంగా. అందరూ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఓపికతో చేసుకున్నారంటే పిల్లలు అలాగే ఇంట్లో వాళ్ళు కొన్ని రోజులు హ్యాపీగా స్నాక్స్ పిల్లలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదండి. హాలిడేస్ వస్తున్నాయి, అలాగే పండుగలు వస్తున్నాయి. అమ్మవారికి కూడా నైవేద్యంగా కూడా పెట్టుకుని స్వీట్ పూరిని అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఉగాదికి ఈ స్వీట్ చేసుకుని ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళే చెప్తారు చాలా బాగున్నాయి, మళ్ళీ చేయమని మిమ్మల్ని. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత అలా రోల్లా చేసుకుని 3 భాగాలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి. పిండి చూసారా, అలానే కలుపుకోవాలి. లూజ్గా లేదు చూసారా, గట్టిగానే కలిపాము. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. subscribe చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా మీడియం సైజ్ ఉండలు చేసుకొని పెట్టుకోండి. మూడు మూడు ఉండలుగా వచ్చేటట్టు చేసి పెట్టుకోండి.
మూడు మూడు చపాతీలు చేసేటట్టు మూడు మూడు ఉండలు లెక్కపెట్టి చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. మళ్ళీ పిండి సరిపోయిందో లేదో అర్థం కాదు కదండి. ఇలా ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనకి ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చండి. చేసుకుని మీ హస్బెండ్స్కి పెట్టండి, అలాగే ఇంట్లో పిల్లలకి పెట్టండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా కూడా ఉంటాయండి. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. మధ్యలో స్వీట్ స్వీట్గా మధ్య మధ్యలో తగులుతుంటే ఆ టేస్టే వేరు. నిజంగా చాలా బాగుంటాయండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అలా మూడు మూడు ఉండలుగా రెడీ చేసి పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక బాక్స్లోకి తీసుకుని రెడీ చేసి పెట్టుకోండి. చేసి పెట్టుకున్న ఆ ఉండల్ని ఒక ప్లేట్ కవర్ చేసి పెట్టండి, ఆరిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఆరిపోతే అసలు బాగుండవు, బాగా రావండి. తర్వాత కొద్దిగా మైదాపిండి చల్లుకొని చపాతీల్లాగా ఒత్తుకోవాలి. వీలైనంత వరకు పలుచగా ఒత్తుకోవాలండి. పలుచగా ఒత్తుకుంటేనే చాలా బాగా వస్తాయండి, పొరలు పొరలుగా. కొంచెం గట్టిగా కలిపాం కదండి, కొంచెం ఓపికతో చేసుకోండి, చాలా బాగుంటాయి. ఓపికతో ఒత్తుకోండి. మంచిగా రోల్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. వీలైనంత వరకు పలుచగా చేయండి. అలా మొత్తం అన్ని పక్కల పలుచగా ఒత్తుకోవాలి. చూసారా, అలా మనం చెయ్యి నీడ అనాలండి, అంత పలుచగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. తర్వాత ఇంకో ఉండ తీసుకుని అలా మొత్తం చపాతీలాగా పలుచగా ఒత్తుకోవాలండి. మంచిగా అలా ఒత్తుకుంటే ఏదైనా మనం ఓపికతో చేస్తే చాలా బాగా వస్తుందండి. కంగారు పడి అటు ఇటు చేస్తే అస్సలు బాగుండవు.
మనం చేసామంటే పర్ఫెక్ట్గా వస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. మరి అందుకే మెల్లగా చేసుకోండి, కంగారు పడద్దు. జాగ్రత్తగా చేసుకుంటే ఏదైనా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, అలాగే చేయవచ్చు. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఎలా చేస్తున్నామో ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి రాసుకోవాలండి. చేత్తో అలా వీడియోలో చూపిస్తున్నట్టు అద్దుకుని తర్వాత మైదాపిండిని చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల పొరలు పొరలుగా వస్తాయండి, అంటుకోకుండా ఎక్కడ. పొడిపిండిని చల్లుకోవాలి. తర్వాత ఇంకో చపాతీలాగా చేసుకున్న దాన్ని వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి. మళ్ళీ నెయ్యి అనేది మొత్తం రాసుకోవాలి, అన్ని పక్కల మొత్తం కవర్ అయ్యేటట్టు రాసుకోవాలండి. తర్వాత పొడిపిండిని చల్లుకోవాలి. మొత్తం చల్లుకొని కొద్దిగా వేళ్ళ సహాయంతో అలా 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 మంచిగా అద్దుకోవాలండి మొత్తం చపాతీ అంతా. తర్వాత ఇంకో చపాతీని వేయాలి. ఇక్కడ మూడు మూడు వేసుకొని చేసుకోవాలండి. ప్రతిదానికి నెయ్యి రాసి పొడిపిండి చల్లుకోవాలి. వీడియో ఫుల్గా చూడండి. మూడోది వేసిన తర్వాత మళ్ళీ నెయ్యి రాసుకొని మొత్తం చపాతీ మొత్తం రాసుకోవాలండి. తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. ఎక్కడ అంటుకోకుండా ఉంటాయి ఇలా చేస్తే. పొడిపిండి చల్లాలండి, మర్చిపోకండి. అటు ఇటు చల్లేసి వదిలేయకండి, మంచిగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు మంచిగా చల్లుకోవాలి. వేళ్ళతో అటు ఇటు అనండి, మరీ నొక్కి అనేయకండి. పై పైన అలా అలా చల్లితే పిండి అనేది అంటుకుపోకుండా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మూడింటిని చాలా దగ్గరగా రోల్ చేసుకోండి, గ్యాప్ లేకుండా ఎక్కడ టైట్గా రోల్ చేయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ అలా మెల్లగా జాగ్రత్తగా రోల్ చేయండి. ఇప్పుడు వాటర్ తీసుకుని వాటర్ అద్దుకోవాలండి, సైడ్స్ ఊడిపోకుండా. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా రోల్ చేసుకోవాలండి, జాగ్రత్తగా ఎక్కడ ఊడిపోకుండా.
అలా నీళ్ళు పెట్టి దగ్గరగా చేయకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయండి, గుర్తుంచుకోండి. అలా రోల్లా చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకుని 1 ఇంచ్ గ్యాప్లో అన్నీ కట్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని అరచేయి పెట్టి కొద్దిగా, మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టి నొక్కొద్దు, లైట్గా ఒత్తండి, సరిపోతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అలానే చేయండి, మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టట్లేదు, గుర్తుంచుకోండి. చూడండి క్లియర్గా. అలా ఎక్కడైనా కొంచెం కొంచెం విడుస్తుంటే మీరు కొంచెం వాటర్ అప్లై చేసి దగ్గరగా నొక్కితే సరిపోతుంది. ఊడిపోతున్నాయని కంగారు పడద్దు. ఇప్పుడు చపాతీ కర్రతో కొద్దిగా మరీ ఎక్కువ మరీ బరువెంత పెట్టి నొక్కేయకుండా జాగ్రత్తగా ఒత్తండి, పై పైన తెలుస్తూ ఒత్తండి. మనం చేసిన లేయర్స్ అన్నీ పాడవకుండా వస్తాయి. ఇప్పుడు అలా కొంచెం వాటర్తో సహాయంతో అలా నొక్కండి. ఇప్పుడు లైట్గా అలా ఒత్తండి, సరిపోతుంది. చూసారా, అలా అన్నీ అలానే చేసుకోవాలండి. ఎంత లైట్గా ఒత్తితే అలా స్ప్రెడ్ చేసుకోవాలంతే, కొంచెం వెడల్పుగా. మీరు ఇక్కడ ఎంత బాగా చేస్తే అంత బాగా పొరలుగా వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. మరి ఎక్కువ చేస్తే ఆ లేయర్స్ అనేది ఫామ్ అవ్వవు, మంచిగా రావు. అలా రెడీ చేసి పెట్టుకోవాలండి. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ కవర్ చేసి పెట్టుకోండి, లేదంటే ఆరిపోతాయండి ఫ్రై చేసుకునేటప్పటికి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి పంచదార 1.5 కప్పు దాకా తీసుకోవాలి. 1.5 కప్పు దాకా వాటర్ని తీసుకోవాలండి షుగర్ పాకం రావడానికి. ఇవే కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. పంచదార అంతా మంచిగా కరిగిపోవాలి. చూసారా, అలా మంచిగా కరిగిపోతుంది. అలా కరిగిపోనివ్వండి. గులాబ్ జామ్ పాకం వచ్చేటట్టు రెడీ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, అలా కొంచెం లైట్గా తీగ పాకం వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఓపికగా చేసుకుంటే. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలాచీ పౌడర్ వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత లెమన్ డ్రాప్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే షుగర్ సిరప్ అనేది పలుచగానే ఉంటుంది, బిగిసిపోకుండా. ఇలా కలిపి పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. రెడీ అయిపోయింది షుగర్ సిరప్. మనం మూత కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి మీడియం ఫ్లేమ్ మీద రెడీ చేసి పెట్టుకున్న పూరీలన్నిటినీ వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గరిటెతో ఆయిల్ తీసి పూరీల మీద వేస్తూ అలా రెండు పక్కల మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేస్తే లేయర్స్లా వచ్చాయి కదండి, అందులో కంట వెళ్ళి మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల కుక్ అవ్వండి, గుర్తుపెట్టుకోండి. పైకి వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగుండవు. పిండి ఎంత బాగా కలుపుతామో మరి ఫ్రై చేయడం కూడా అంతే ముఖ్యమండి. చూసారా, అలా లేయర్గా మంచిగా ఫ్రై అవ్వాలండి. మరీ ఓవర్ హీట్ పెట్టద్దు. అలా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా పై పైన ఒత్తుకుంటూ అలా ఒత్తితేనండి లోపలికంట వెళ్తుంది ఆయిల్ అనేది. ఫ్రై చేసినంతసేపు అలా పై పైన వేస్తూ ఫ్రై చేయండి. లోపలికంటూ వేగి చాలా టేస్ట్ వస్తుంది. బాగా ఉబ్బుతాయండి అలా చేస్తే కూడా. మంచిగా లోపలికంటూ వెళ్ళి ఆయిల్ అనేది బాగా వేగితే చాలా క్రిస్పీగా వస్తుంది, పచ్చిగా ఉండదండి లోపల. లేకపోతే పిండి ముద్దలా తగులుతుంది అటు ఇటు ఫ్రై చేసేస్తే. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టండి, ఓపికతో చేయండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, ఒకసారి మాడిపోతాయండి. మైదా పిండి కదండి, తొందరగా కలర్ వస్తాయి. అలా రెండు పక్కల తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఎంత బాగా పొరలుగా వచ్చాయో. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరీ మాడిపోకుండా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోండి.
చాలా బాగుంటాయండి స్వీట్ పూరి. చూసారా, రెడీ అయిపోయింది. అలా ఫ్రై అయిన దాన్ని ఆయిల్ డ్రై చేసి ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చాలా టేస్టీ అయిన పూరీలు రెడీ. చూసారా ఎంత బాగున్నాయో, అలా పువ్వుల్లాగా మంచిగా వచ్చాయి కదండి. చూస్తుంటేనే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి కూడా. చాలా టేస్టీగా కూడా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు అలా ట్రై చేయండి. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి అన్నీ. తర్వాత మిగతావన్నీ సేమ్ టు సేమ్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ వేసి అన్నీ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది పైన వేస్తూ రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ అలా వేసుకుంటే లేయర్స్ అనేది బాగా ఫ్రై అవుతాయండి. లోపల ఉన్న 3 లేయర్స్గా పెట్టి చేసాం కదండి, మరి లోపలికంతా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, పూరీలన్నీ రెడీగా అయినాయి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పూరీని వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ పాకం అనేది పట్టేలా చూసుకోవాలండి. ఒక ఐదైదు సెకండ్లకి అటు ఇటు తిప్పుకొని ప్లేట్లో తీసి పెట్టుకోండి. అలా అయితే క్రిస్పీగా ఉంటాయండి. మీకు సాఫ్ట్గా కావాలంటే ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచి పాకంలో రెండు పక్కల తిప్పుకుని ఒక 5 నిమిషాల పాటు ఉంచుకుని తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అలా అయితే సాఫ్ట్గా వస్తాయి. మీకు క్రిస్పీగా కావాలంటే అటు ఇటు వేసి రెండు పక్కల తిప్పి షుగర్ సిరప్లో వెంటనే తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకోండి. అలా అయితే క్రిస్పీగా ఉంటాయండి. ఒక టైట్గా ఉన్న బాక్స్లోకి పెట్టుకోవాలండి. అలా అయితే ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి పిల్లలకి ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, ఈ స్వీట్ చేసుకుని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీని. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా తొందరగా రెడీ చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. పిల్లలు చాలా బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.